తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న రెండో దశ మెట్రో పనులకు హైకోర్టు బ్రేకులు వేసింది. ఈ పనులను నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేసింది. మాజీ సీఎం కేసీఆర్ హయాంలో మెట్రో పనులు ముందుకు సాగాయి. దీంతో మెట్రో పనులను బీఆర్ఎస్ నాయకులు తమ ఖాతాలో వేసేసుకున్నారు. ఈ క్రమంలో తాము రెండో దశ పనులను చేపట్టి వడివడిగా పూర్తి చేసి తమ ఖాతాలోనూ ఈ పనులు వేసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి భావించారు. ఈ క్రమంలోనే రెండో దశ మెట్రో పనులను సీరియస్గా తీసుకున్నారు. ఈ క్రమంలోనే చార్మినార్, ఫలక్నుమా ప్యాలెస్, పురానీ హవేలీ, దారుల్ షిఫా మసీద్, మొఘల్పురా టూంబు సమీపంలో పనులు చేపట్టేందుకు టీపీఆర్ రెడీ చేసుకున్నారు. నేడో రేపో ఈ పనులు ప్రారంభమవుతాయని సర్కార్ కూడా వెల్లడించింది. అయితే చార్మినార్, ఫలక్నుమా ప్యాలెస్ భారత వారసత్వ సంపద జాబితాల్లో ఉన్నాయని, పురావస్తు చట్టం ప్రకారం వీటికి సమీపంలోనూ వాటి వద్ద కూడా ఎలాంటి పనులు చేపట్టడానికి వీల్లేదని పేర్కొంటూ హైకోర్టులో ప్రజా ప్రయోజన వాద్యం దాఖలు చేసింది. దీనిని విచారించిన హైకోర్టు తాజాగా కీలక ఆదేశాలను జారీ చేసింది. చార్మినార్, ఫలక్నుమా ప్యాలెస్ సమీపంలో ఎలాంటి పనులు చేపట్టరాదని పేర్కొంటూ స్టే విధించింది. భారత వారసత్వ కట్టడాల పరిరక్షణకు ప్రాధాన్యం ఇవ్వాల్సిన అవసరం ఉందని, అలాంటి ప్రభుత్వమే ఇలా చేయడం ఏంటని ప్రశ్నించింది. వాటి సమీపంలో ఎలాంటి పనులు చేసేందుకు అనుమతించలేదని స్పష్టం చేసింది. ఈ మేరకు జస్టిస్ సుజయ్పాల్, జస్టిస్ యారా రేణుకల ధర్మాసనం తేల్చి చెప్పింది. హైదరాబాద్ మెట్రో రెండో దశ పనులు ఎంతో కీలకమని, లక్షలాది మంది ప్రజలపైన ప్రభావం చూపుతుందని ప్రభుత్వం హైకోర్టులో వాదనలను వినిపించింది. వారసత్వ సంపదకు ఎలాంటి భంగం కలిగించబోమని కూడా పేర్కొనింది. అయినా హైకోర్టు ససేమిరా అంది. దీంతో సర్కారు మరిన్ని వివరాలు అందించేందుకు, బలమైన వాదనలు వినిపించేందుకు తమకు 3 వారాల సమయం కావాలని తెలిపింది. కోర్టు దీనికి అంగీకరించింది.